పోలవరం గురించి వైసీపీ నాయకులు మాట్లాడుతున్నటువంటి తీరు కానీ, పోలవరం గురించి వైసీపీ వారి అవినీతి మరి కరపత్రిక కథనాల గురించి కానీ చూస్తూ ఉంటే మనం చిన్నప్పుడు తరగతి గదుల్లో చెప్పినటువంటి కథ ఒకటి గుర్తుకొస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఏదైతే ఒక పేద బ్రాహ్మణుడు మేకపిల్లని తీసుకెళ్తూ ఉంటే మరి నలుగురు నాలుగు చోట్ల ఏంటి పంతులు గారు మీరు కుక్క పిల్లని తీసుకెళ్తూ ఉన్నారని మొదటిసారి చెప్పి, మళ్ళీ కొంత దూరం పోయిన తర్వాత రెండో వ్యక్తి చెప్పి, మళ్ళీ కొంత దూరం పోయిన తర్వాత మూడో వ్యక్తి చెప్పి, మళ్ళీ కొంత దూరం పోయిన తర్వాత నాలుగో వ్యక్తి చెప్పడంతో నిజంగానే కుక్క పిల్లని తీసుకెళ్తున్నానేమో అని చెప్పి పాపం ఆ యొక్క పేద బ్రాహ్మణుడు ఆ మేకపిల్లని వదిలేసినట్లుగా మరి అంటే అటువంటి అబద్ధాన్ని కూడా 100 సార్లు చెప్తే అది నిజమైపోతుంది అనేటువంటి నమ్మకం ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆ పోలవరం గురించి కూడా పదే పదే అబద్ధాలు, అసత్యాలు, అంటే దొంగే దొంగ దొంగ అని అరిచినట్లుగా పోలవరం గురించి వీళ్ళు రోజు చేసేటువంటి అసత్యమైనటువంటి ప్రచారం. అందులో భాగంగానే పోలవరం ఎత్తు 41.15 మీటర్లకి మరి తగ్గించేస్తున్నారని ఈరోజు వీళ్ళు చెప్తూ ఉంటే చాలా ఆశ్చర్యం. ఎందుకంటే చరిత్ర చెప్తూ ఉంది, మనకున్నటువంటి డాక్యుమెంట్స్ ఎవిడెన్స్లు చెప్తూ ఉన్నాయి. 2019కి ముందు పోలవరం చరిత్రలో 41.15 మీటర్లని కానీ 45.72 మీటర్లు కానీ ఎక్కడైనా పోలవరం చరిత్రలో 2019కి ముందు ఎక్కడైనా ఉందా? అదేవిధంగా ఫేజ్ 1 అని కానీ ఫేజ్ 2 అని కానీ పోలవరం చరిత్రలో 2019కి ముందు ఎక్కడైనా ఏ డాక్యుమెంటేషన్లైనా ఏ లేఖలైనా ఏ ప్రతిపాదనలైనా ఎక్కడైనా ఉందా? అంటే 2019కి ముందు ఫేజ్ 1 అని లేదు, ఫేజ్ 2 అని లేదు, 41 లేదు, 45 లేదు, ఓన్లీ పోలవరం దాని నిమిత్తమే ఆ రోజు 2019 తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఆ రోజు చాలా క్లియర్గా 55,000 కోట్ల రూపాయలకి ఆ రోజు మనం పోలవరం ప్రాజెక్టుకి చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఆ రోజు ఆమోదించుకున్నటువంటి పరిస్థితి. తర్వాత ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మరి నువ్వు ఆ ఫేజ్ 1 ఫేజ్ 2 నువ్వు పెట్టి ఆ యొక్క 41 45 అని డిఫరెన్సెస్ మీరు తీసుకొచ్చి ఈరోజు మళ్ళీ పోలవరం గురించి మొసలి కన్నీరు కారుస్తూ ఉంటే నిజంగా ఇటువంటి వారి పట్ల ఎంత జాగ్రత్తగా ఉండాలో ఈవేళ ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి. ఆ రోజు ఆరుగాలం శ్రమించి 18 నెలలు శ్రమించి ఆ రోజు డయాఫ్రమ్ వాళ్ళ నిర్మాణం పూర్తి చేస్తే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు నువ్వు వచ్చిన తర్వాత చేసినటువంటి నిర్వాహకం ఏంటి?
ఆ రోజు పూర్తి చేసిన డయాఫ్రమ్ వాల్ని నువ్వు 2020లో ధ్వంసం చేసినటువంటి చరిత్ర నీది. మళ్ళీ ఈరోజు ఆ డయాఫ్రమ్ వాల్ని మళ్ళీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చి మళ్ళీ దాన్ని పునర్నిర్మాణం 990 కోట్ల రూపాయలతోటి మళ్ళీ కొత్తగా ఈవేళ డయాఫ్రమ్ వాల్ మళ్ళీ నిర్మాణం మరి చేస్తూ ఉన్నాం. అంటే నువ్వు విధ్వంసం చేస్తే మళ్ళీ మేము పునర్నిర్మాణం చేస్తున్నటువంటి పరిస్థితి. ఆ రోజు నువ్వు 2019లో పాదయాత్రలో ఆ పునరావాస సంబంధించినటువంటి వాళ్ళకందరికీ ఏం చెప్పావు? ఆ రోజు R&R ప్యాకేజీల గురించి మరి ఆ రోజు నువ్వు ఏవైతే పాదయాత్రలో చెప్పావో 5 సంవత్సరాల్లో అవన్నీ కూడా నీటి మూటలై ఒక్క రూపాయిన నువ్వు పునరావాసానికి సంబంధించి విడుదల చేసావా? కానీ ఈరోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు, ఎందుకంటే ఆ రోజు 2019కి ముందు మరి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు 830 కోట్ల రూపాయలు ఆ రోజు నిర్వాసితులకు ఇచ్చాం. మళ్ళీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా వచ్చాకనే మళ్ళీ ఈరోజు 1000 కోట్ల రూపాయలు నిర్వాసితులకు ఇస్తూ ఉన్నాం పోలవరంకి సంబంధించి. మరి ఆ రోజు నువ్వు 19, 24 5 సంవత్సరాల్లో నిర్వాసితులకు ఎప్పుడైనా ఒక్క రూపాయి ఎక్కడైనా అందించావా? నిర్వాసితులకు సాయం అందించడం మాట నుంచి 2019కి ముందు నిర్మాణం చేసినటువంటి కాలనీలు ఏవైతే ఉన్నాయో ఆ పునరావాస కాలనీకి ఒక అరబస్తా సిమెంట్ పెట్టావా? ఒక్క రూపాయి పెట్టావా? మరి అసలు పోలవరాన్ని పూర్తి చేయడం మాట నుంచి దాన్ని ధ్వంసం చేసి విధ్వంసం చేసి నువ్వు మళ్ళీ పోలవరం గురించి ఈరోజు అసత్యాలు అబద్ధాలు చెప్పేటువంటి పరిస్థితి నిన్ను చూస్తూ ఉంటే ఈవేళ తెలుగు జాతి, తెలుగు ప్రజలు, తెలుగు రైతులు ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి క్షమించరు అనే విషయాన్ని మరొక్కసారి మీ ద్వారా కూడా తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా ఈరోజు ఇక్కడ తెలుగుదేశం, జనసేన, బీజేపీ, అదేవిధంగా కేంద్రంలో ఉన్నటువంటి ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే ఉందో రేపు రాబోయేటువంటి రోజుల్లో కూడా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి గతంలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి ద్రోహం, దగ, ఈ మోసం మరి ఏదైతే జగన్మోహన్ రెడ్డి చేశాడో మళ్ళీ దాని నుంచి ఈ రాష్ట్రాన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేసుకునేటువంటి విధంగా గత ప్రభుత్వం ఏదైతే పాపాలు చేసిందో అవన్నీ కూడా ఈరోజు పోలవరానికి శాపాలుగా ఏవైతే మారాయో వాటినన్నింటినీ కూడా మళ్ళీ సరిదిద్దుకుంటూ గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలన్నింటినీ కూడా చంద్రబాబు నాయుడు గారు తన పరిపాలనా దక్షతతో మళ్ళీ సరిదిద్దుతూ మళ్ళీ పోలవరం నిర్మాణాన్ని పట్టాలెక్కించి పనిచేస్తూ ఉన్నాం. రేపు 2027 డిసెంబర్ కల్లా ఆ పోలవరాన్ని పూర్తి చేసేటువంటి విధంగా ఒక ప్రణాళికాబద్ధంగా ఈరోజు ఈ యొక్క ప్రభుత్వం ముందుకెళ్తున్న విషయాన్ని కూడా మరొకసారి మీ ద్వారా తెలియజేసుకుంటూ, మరి ఇంత కష్టకాలంలో, ఇంత క్లిష్టమైనటువంటి సమయంలో అప్పు కట్టడానికి కూడా మళ్ళీ అప్పు తెచ్చుకోవాలంటే అప్పు కూడా ఇవ్వలేనిటువంటి స్థితిలో ఈ రాష్ట్రాన్ని చేర్చేసినటువంటి పరిస్థితిలో ఈరోజు కేంద్రం మరి ఈవేళ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు మరి వీరందరూ కూడా ఈ రాష్ట్రానికి చేస్తున్నటువంటి సహకారానికి మరొక్కసారి మీ అందరి తరపున కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను.